New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న గారు.
మ్యామ్, ఈ వీడియోలో మనం అప్పుల గురించి మాట్లాడుకుందాం మ్యామ్.
హ్మ్.
భారతదేశంలో నాకు తెలిసి అప్పు లేని మనిషి అంటూ ఉండడు. ఎంత రేంజ్, ఏ రేంజ్కి తగ్గ వాళ్ళు ఆ రేంజ్లో అప్పులు చేస్తూనే ఉంటారు.
అవును.
అవి ఏంటంటే తీర్చలేక చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర నుండి చాలామంది లో క్లాస్ దాకా వీళ్ళందరూ తీర్చలేక చ- కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా చూస్తూనే ఉంటాం మనం.
అవును.
సో అదేంటంటే ముఖ్యంగా ఒకటి మనం కార్డ్స్ వాడటం వల్ల కూడా నాకు అనిపిస్తుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డ్స్ కానీ ఇవన్నీ ఏంటంటే చిన్న జాబ్ చేస్తున్న వాళ్ళకైనా వాళ్ళ మినిమం మంత్లీ శాలరీ బట్టి కార్డ్స్ అనేవి అవైలబుల్ వచ్చేస్తున్నాయి.
హ్మ్. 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 అవును.
సో ఈ కార్డ్స్ యూజ్ చేయటం వల్ల కూడా వాళ్ళకి ఏముంది, ప్రెసెంట్ అయిపోతుంది కదా అనుకుంటారు, షాపింగ్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా. సో ఆ టైంలో టైం బీయింగ్ వాళ్ళకి గడిచిపోతుంది.
అవును. హ్మ్.
కానీ మంత్ ఎండింగ్ వచ్చేపాటికి మళ్ళీ ఫస్ట్ తారీఖు వచ్చేపాటికి ఇవన్నీ బిల్స్ కట్టాలి అంటే అప్పుడు మనీ లేక ఈ అప్పుల బాధ తట్టుకోలేక చాలామంది డిప్రెషన్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, గొడవలు పడిన వాళ్ళు ఉంటారు, ఇట్లా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. అవును.
కానీ మూలం వచ్చేసి మటుకు అప్పులు. సో ఈ అప్పుల గురించి అంటే మనం ఎలా ఈ మేనిఫెస్టేషన్ అనేది ఎలా ఉపయోగపడుతుంది ఒకసారి చెప్పండి మేడం.
హ్మ్. హ్మ్. షూర్. మంచి టాపిక్ తీశారు స్వప్న గారు.
మ్మ్.
అంటే రిలేటబుల్, లైఫ్‌లో రిలేటబుల్‌గా ఆహ్, మెయిన్ అప్పుల బాధ వల్లే ఇద్దరు I husband and wife పని చెయ్యాలి అనే ఒక కాన్సెప్ట్ కూడా వెళ్ళిపోయారు.
ఆ, అవును అవును అదే.
అసలంటే ఒక్కరు జాబ్ చేసినా కూడా ఇల్లు గడవచ్చు.
ఉమ్, అవును.
ఎప్పుడు?
ఉమ్,
మనం కంఫర్టబుల్‌గా మన నీడ్స్‌ని మనం చెయ్యగలిగితే.
అంతే.
అయితే ఇక్కడ మీరన్నట్టు ఫస్ట్ కార్డ్స్ అంటే ఎప్పుడైనా ముందు అప్పు చేసిన తర్వాత, తర్వాత మనం అది పే చేద్దాంలే అనే ఒక కాన్సెప్ట్‌లోకి వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్. రీపే చేసుకునేలాగా. ఉమ్,
వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు శాలరీ పర్సన్ అయినప్పుడు ఒక థర్టీ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్ లేకపోతే మహా అయితే వన్ లాక్ వరకు శాలరీ వస్తుంది అనే దాన్ని బట్టి అక్కడ ఖర్చు టూ ల్యాక్స్ వచ్చేది వన్ ల్యాక్ అనుకోండి.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, అదే.
ఫస్ట్ అవ్వగానే ఈఎంఐస్ పే చేయాలి, లేదా కార్డ్ బిల్ పే చేయాలి అనే ఒక ఫియర్ బేస్డ్ ఆపరేటింగ్‌లోకి వెళ్ళిపోతారు.
ఉమ్,
అంటే జాబ్ చేస్తున్నారు, జీతం వస్తుంది, ఆ జీతం ఖర్చు అయిపోతుంది ఈ బిల్స్ పే చేయడానికి.
అదే. అవును. అవును. అదే.
అయితే అది సరిపోకుండా మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. ఇది ఒక సర్కిల్ లాగా సైకిల్ అయిపోయింది.
అవును.
సో మోస్ట్లీ ఈ వలయంలోనే, ఈ మిడిల్ క్లాస్ ఎస్పెషల్లీ ఈ వలయంలోనే ఉండిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
అటు జాబ్ నచ్చక కొంతమంది ఏమో జాబ్ చెయ్యాలి, మళ్ళీ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ చెయ్యాలి, లేకపోతే అప్పుల బాధ నుంచి నేను ఆ, రాలేను బయటికి.
హా.
ఇది ఈ సర్కిల్ అనే దాని మీద మీరు ఆలోచిస్తే మన లాజికల్ మైండ్తో, అంటే ఇక్కడ నేనేమంటున్నానంటే మనం లాజిక్గా ఒక్క దారే ఉంది అనుకుంటాం.
హ్మ్. ఏం ఆ!
అంటే ఇప్పుడు two plus two is equal to four అనుకుంటాం.
హ్మ్. అవును మ్యామ్.
కానీ మీరు ఎయిట్ ఏమంటారు వేరే దారితో కూడా ఫోర్ అనే ఆన్సర్కి రావచ్చు కదా మనం.
ఓకే.
అంటే వన్ ప్లస్ త్రీ అన్నా ఉండొచ్చు, ఇన్ఫైనైట్ పాసిబిలిటీస్ ఉంటుంది కదా.
వన్ ప్లస్ త్రీ గాని ఇట్లా. హ్మ్. ఓకే. అవును.
అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనము సొసైటీని చూసి, అంటే వేరే వాళ్ళు ఇలా బతుకుతున్నారు అంటే వాళ్ళ ఇంట్లో కారు ఉంది, వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, వాళ్ళ ఇంట్లో వాషింగ్ మెషిన్ ఉంది, నాకు కావాలి, నాకు ఎందుకు కావాలి అనే అవగాహనే లేదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
ఇవన్నీ కంఫర్టబుల్ ఐటమ్స్, ఇవి ఉంటేనే నేను గొప్పదాన్ని, లేదా అర్థమవుతుంది కదా ఎక్కడికి వెళ్తున్నాము అని.
హా! ఓకే. హ్మ్. ఆ!
వేరే దగ్గర చూస్తున్నాము, మాకు కావాలి అనుకుంటున్నాము. So ఇది చిన్నవి, నేను ఇక్కడ ఇది వద్దు అనట్లేదు, ఇవి కావాలి, ఎలా తీసుకురావాలి అనే దాని మీద ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్.
comparison. హ్మ్. అదే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఇక్కడ ఈ ఆల్రెడీ అవే ఇవన్నీ అయిపోయాయి, కరెంట్ సిచ్యువేషన్కి వచ్చేద్దాం.
హ్మ్. హ్మ్.
అప్పులు ఉన్నాయి, ఈ అప్పుల బాధ నుంచి నేను బయటికి రావాలి.
హ్మ్. హ్మ్.
సో కాజ్ ఏదన్నా అవ్వని, రూట్ కాజ్ ఏదన్నా అవ్వని, ఇప్పటి పరిస్థితుల్లో నేను అప్పులో ఉన్నాను అనగానే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి దారి ఏంటి అంటే ఫస్ట్ థింగ్ is ఈగోని వదిలేయాలి.
హ్మ్. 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 ఓకే.
ఈగో అనగానే ఇంకా అప్పు చేస్తాను, ఇంకా నేను చేయగలుగుతాను, ఇంకా నేను మంచి బతుకు బతుకుతాను అనే ఒక ఆ ఈగో నుంచి బయటికి రావాలి, వెనక్కి రావాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
వెనక్కి వచ్చిన తర్వాత ఇన్ని రోజులు చేసింది ఒక ఎత్తు, నేను ఈ రోజు నుంచి చేసేది ఇంకో ఎత్తు అనే ఒక డెసిషన్కి రావాలి.
హ్మ్. ఓకే. హా!
ఈ డెసిషన్ ఎలా ఉండాలి అంటే మీరు అన్నారు కదా కార్డ్స్ వాడకుండా ఒక డెసిషన్కి వచ్చేయాలి.
ఆ!
ఇంకా ఇంకా ఇంతే, నా అప్పుల బాధ నుంచి నేను తొలగాలి అంటే నేను ఇంకా అప్పు చెయ్యను అనే ఒక డెసిషన్కి రావాలి ఫస్ట్.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది ఎందుకు రావాలి అంటే సబ్కాన్షియస్ మైండ్లో ఆల్రెడీ ఒక ప్యాటర్న్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
అంటే కార్డ్స్ వాడుతున్నాను, లోన్స్ చేస్తున్నాను, లేదా శాలరీని నేను మళ్ళీ సర్క్యులేట్ చేస్తున్నాను, రొటేట్ చేస్తున్నాను అనే ఒక కాన్సెప్ట్లో నుంచి బయటికి రావాలి అంటే ముందు మనం డిసైడ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హా!
డిసైడ్ అయ్యి ఈ ఫోర్ అనే ఆన్సర్ రావడానికి నా ప్రసక్తి అవసరం లేదు, నేను ఎలాగైనా ఈ అప్పు నుంచి బయటికి వస్తాను అనే ఒక నిర్ణయానికి వచ్చేయాలి.
హా! ఆ! ఓకే. Okay.
First step is decision.
ఆ!
ఈ తర్వాత ఏమవుతుంది అంటే ఒక పదిహేను రోజులు కష్టపడతాం.
హ్మ్.
అంటే అప్పులు తీర్చడానికి దారి లేదు, ఎక్కడి నుంచి రావట్లేదు, only source of income.
హ్మ్. అవును.
First మనము ఎక్కడ తప్పు చేస్తామంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఒక్కటే శాలరీయే అనుకుంటాం.
అదే.
ఆ!
శాలరీ థర్టీ థౌసండ్ వస్తుంది, సిక్స్టీ థౌసండ్ నా ఈఎంఐ ఉంది, ఎలాగో అలా అప్పు చేసి ఈ థర్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ మొత్తం కట్టేయాలి, ఇలా ఆలోచిస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అంటే మనం ఆలోచిస్తాం, కానీ అక్కడ మనం ఆలోచిస్తున్నామంటే మన ఈగో వచ్చేసింది.
ఆ! అదే.
సో ఇక్కడ సెకండ్ స్టెప్ ఏంటంటే ఒక పదిహేను రోజులకి నాకు తెలియదు ఈ అప్పులు ఎలా తొలగుతాయో నాకు తెలియదు, నేను విశ్వంతో కనెక్ట్ అవుతున్నాను, విశ్వం నాకు దారి చూపిస్తుంది అనే ఒక్క గట్ ఫీలింగ్ అనేది, కరేజ్ అనేది తీసుకురావాల్సింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. మన ఇంటర్నల్‌గా కూడా.
అది చాలా కష్టం, ఇంటర్నల్గా చాలా కష్టం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆలోచిస్తే అబ్బా అలా ఎలా అవుతుంది అనుకుంటాం.
ఆ! ఆ!
అయితే అలా చేస్తేనే దారి అనేది తనంతకు తానే వస్తుంది.
ఓకే.
అది వచ్చినప్పుడు మీకు ఎక్కడి నుంచి వచ్చిందో డబ్బులు తెలియదు, కానీ ఎక్కడి నుంచో వస్తుంది, మీరు ఆ డబ్బులు కడుతూ ఉంటారు, అప్పులు తీరుతూ ఉంటాయి, మీకు ఇంకా అసెట్స్ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే. ఆ! ఓకే. అంటే మన థింకింగ్ అనేది మార్చుకోవాలంటారు.
థింకింగ్ అనేది జస్ట్ సరెండర్ అయిపోవాలి.
ఓకే. ఆహా!
నేను ఆలోచించి నేనేమీ కట్టట్లేదు, అది కట్టే టైంలో అది కట్టడానికి వచ్చే దారి తనంతకు తానే వస్తుంది అనే ఒక నమ్మకాన్ని మనం కలిగించుకోవాలి యూనివర్స్తో.
ఓహ్! ఓకే. ఆహా!
ఇది మెంటల్లీ చాలా వర్క్ చేయాలి.
ఓకే. హ్మ్.
ఇవే వర్క్షాప్లో నేర్పిస్తారు.
ఓహ్!
అంటే అప్పులు మనము ఉన్న రియాలిటీనే చూస్తున్నాం, కానీ ఇంకో రియాలిటీని మనం సృష్టించవచ్చు అనే దాని మీదే కదా మేనిఫెస్టేషన్స్, లా ఆఫ్ అట్రాక్షన్ నడిచేదే అక్కడ.
హ్మ్. హ్మ్. అంతే. అదే. హా!
సో అక్కడే మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది. సో ఈ మ్యాజిక్ని నమ్మాలి, మ్యాజిక్ని నమ్మాలి, అప్పు తీరుతుంది అనే ఒక థాట్ ప్రాసెస్కి తీసుకురావడానికే మేము ఉంటాం.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే కోచింగ్ చేసేది కూడా, అంటే వచ్చే వాళ్ళు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే వస్తారు కదా, ఎప్పుడైనా స్వప్న ప్రాబ్లంతోనే వస్తారు, కానీ ఆ సొల్యూషన్స్ కూడా అంతే పవర్ఫుల్గా ఉంటాయి.
హ్మ్. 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 అవును. అవును. ఓకే.
ఎంత డిజైర్ మనకి ఎంత ఉంది అంటే, ఎందుకంటే నేనే శక్తిని, నాలో పవర్ ఉంది, నేను జస్ట్ అడగాలే కానీ ఏదైనా వస్తుంది.
హా! హ్మ్. ఓకే.
ఆ లో ఆ రా ఆ దానికి నా సబ్ కాన్షియస్ మైండ్ని నేను కనెక్ట్ చేసేస్తా.
కనెక్ట్ చేయాలి. ఓకే. హ్మ్.
కనెక్ట్ చేయడం అయిపోగానే ఇంకా అన్నీ నార్మలే.
హ్మ్.
నువ్వు కరోడ్పతి అవ్వచ్చు, నువ్వు ఏదన్నా అవ్వచ్చు, ఏదైనా పర్ సబ్ కాన్షియస్ మైండ్ నుంచి బయటకు వస్తుంది.
ఓకే. అంటే ఆ! ఓకే. అంటే మన సంకల్పం గట్టిగా స్ట్రాంగ్‌గా ఉండాలంటారు.
సో ఉండ ఉన్ అవుతుంది
దాన్ని బిలీఫ్ చేసి చేయాలంటారు.
అంతే.
ఓకే. అది వర్క్‌షాప్స్ అటెండ్ అవుతే కనుక చాలా దాన్ని ఎలా కనెక్ట్ చేస్తారు అన్నది మాకు తెలుస్తుందనమాట.
అబ్సల్యూట్లీ. అది ఆ మ్యాజిక్ చూడాల్సిందే వర్క్షాప్లో.
ఓకే మేడం. అదే కదా! అవును. అంతే, ఎందుకంటే ఇప్పుడు మేనిఫెస్టేషన్‌కి, లా ఆఫ్ అట్రాక్షన్‌కి ఇంత ఇంపార్టెన్స్ పెరుగుతుంది అంటే రియల్‌గా దాంట్లో ఏదో డెప్త్ పవర్ ఉంటేనే కదా!
షూర్. పవర్ ఉంది.
సో, అంతమంది అటెండ్ అవుతూ ఉంటారు.
అవును.
నమ్ముతూ ఉంటారు కూడా.
ఎస్, సక్సెస్ఫుల్ అయిన వాళ్ళందరూ ఇది వాడుతున్నారు.
సో హ్మ్. హ్మ్.
వాళ్ళు తెలియకో తెలియకుండానో తెలుసో వాళ్ళు అది వాడుతున్నారు కాబట్టే అవుతున్నారు సక్సెస్ఫుల్.
హ్మ్. ఓకే. హ్మ్.
సక్సెస్ని మెయింటైన్ చేయడం కూడా ఇంపార్టెంట్. అది చేయాలన్నా కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ఉండాల్సిందే.
అవును. హ్మ్.
సో అన్నిటికీ base law of attraction.
Okay.
Sure ma'am. So విన్నారు కదా, లా ఆఫ్ అట్రాక్షన్ ఎట్లాగా చేసుకోవచ్చు, ఈ మేనిఫెస్టేషన్ అనేది కూడా మేడం చాలా క్లియర్గా చెప్పారు. మీరు కనుక ఈ వర్క్షాప్స్ అటెండ్ అవ్వాలన్నా లేకపోతే ముందుగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఫస్ట్ మేడంతో మాట్లాడండి. కింద మ్యామ్ నెంబర్ ఇస్తున్నాము, మీరు డైరెక్ట్ కాల్ చేసి అసలు ఈ వర్క్షాప్స్లో ఏం నేర్పిస్తారు అనేది ఫస్ట్ క్లియర్గా కనుక్కొని ఆ తర్వాత మీరు అటెండ్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే మ్యామ్.
నమస్తే.